హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలని, లైక్ చేయాలని, షేర్ చేయాలని కోరుకుంటున్నాను. నేను ఈ ఇయర్ శ్రావణ మాసానికి అమెరికాలో ఉన్నాను. ఈ శ్రావణ మాసం అమెరికాలో మా చిన్న పాప దగ్గర ఉన్నాను. శ్రావణ మాసము ఫస్ట్ శుక్రవారము మా చిన్న పాప దగ్గర వర్జీనియాలో ఉంటాను కాబట్టి ఫస్ట్ వీక్ పూజ ఇక్కడ చేయాలి అనుకున్నాను. ఇంకా పూజ అనగానే మనము గుమ్మాలు అవన్నీ కడుక్కోవడం, ఇల్లంతా శుభ్రంగా చేసుకోవడం, పక్క బట్టలు మార్చుకోవడం అవన్నీ చేసేసాను. ఇంకా గుమ్మం కడిగేసి ముగ్గు వేసేసి పసుపు కుంకుమ అన్నీ పెట్టేద్దామని తెల్లవారుజామునే లేసాను. ఇంకా నాకు తోడుగా మా వారు కూడా కిందకు వచ్చారు. ఇంకా ఇక్కడంతా కడిగేసి గుమ్మాలు ముగ్గు వేశాను. లాస్ట్ ఇయర్ ఇండియాలోనే ఉన్నాను. లాస్ట్ బిఫోర్ ఇయర్ అమెరికాలో ఉన్నాను. అమెరికాలో ఉన్న రెండో పాప దగ్గర ఉండేదాన్ని శ్రావణ మాసం వచ్చేటప్పటికి. ఇంకా ఈ ఇయర్ ఇదే ఫస్ట్ టైము మా చిన్న పాప దగ్గర శ్రావణ మాసానికి మొదటి వారం ఉన్నాను. ఇంకా అందుకే పూజ చేసేద్దాము అని అనుకున్నాను. అమెరికాలో ఎప్పుడు తెల్లవారుజామున కానీ నైట్లో కానీ ఇలా డోర్లు అయితే అస్సలకి ఓపెన్ చెయ్యరు, చేయలేదు కూడా. ఇలాంటి పూజలప్పుడు ఏమైనా ఫంక్షన్లు అలాంటప్పుడు మాత్రమే అలా క్లీన్ చేసేసుకొని ముగ్గులు వేసేసుకొని వెంటనే డోర్ లాక్ చేసేసుకొని ఇంట్లోనే మొత్తం పని చేసుకుంటూ ఉంటాము. ఇంకా వెండి సామాను ఈమె దగ్గర కూడా ఒక 5 కేజీల దాకా వెండి ఉంది. ఇంకా నాకు ఏమేం కావాలో ఈ పూజకి అవన్నీ తీసేసుకొని పేస్ట్ పెట్టి తోమేశాను. ఇక్కడ పౌడర్స్ అన్నీ ఉండవు, కానీ పేస్ట్తో నాకు ఇక్కడ అలవాటు. అందుకని వెండి సామాన్ అంతా పూజకు కావాల్సినవన్నీ కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా పొద్దునే ఇలాగా గుమ్మాల ముందు దీపాలు వెలిగించేసుకున్నాను. అలా వదిలేస్తే ఇంకా చక్కగా దీపాలు వెలుగుతూ ఉంటాయి గుమ్మం ముందు అని చెప్పేసి క్యాండిల్సే వెలిగిస్తాను. ఆయిల్ దీపాలంటే కొంచెం భయంగా ఉంటుంది. ఇంక ఇలాగా సామాన్లన్నీ తోమి పెట్టేసుకున్నాను. ముత్తైదువులకి తాంబూలము, రిటర్న్ గిఫ్ట్, ఒక పసుపు, కుంకుమ, నానపెట్టిన శనగలు, పండ్లు, పూలు, తమలపాకు అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా అమ్మవారికి ఇంకా వెండి చెంబులో కలుషం పెట్టేసుకొని కలుష స్థాపన అంతా చేసేసుకొని పూజ అది. ఇంకా వెండి గణపతి విగ్రహము, లక్ష్మీ విగ్రహముకి క్షీరాభిషేకం చేసేసుకొని ఆ పళ్ళెంలోనే అలాగా పసుపు కుంకుమ అన్నీ పెట్టి అక్కడ పెట్టేసుకున్నాను. ఇంకా వ్రతాన్ని మొదలు పెట్టేసుకొని తోరణాలు కట్టేసుకొని వ్రతం అంతా చేసేసుకున్నాము. పాప డైమండ్ నెక్లెస్ కొనుక్కుంది లాస్ట్ మంత్, అది ఇంకా ఆమె వేసుకోలేదు. కానీ ఇక్కడ డాలర్ ఒకటి పెట్టలేదు. డాలర్ పెడితే ఇంకా హెవీ అయిపోయి కిందకి జారిపోతుందని పెట్టలేదు. డిటాచబుల్ డాలరు చాలా హెవీగా ఉంటుంది, చాలా బాగుంది. ఇంకా పులిహోర, గారెలు, పరమాన్నం, శనగలు, పెరుగన్నము ఇలాంటివి ఒక 5 రకాలు వండి పెట్టాము. ఫ్రూట్స్ ఒక 5 వెరైటీస్, 5-6 వెరైటీస్ అలాగా పెట్టాము. పెట్టి పూజ అంతా జరుపుకొని తీర్థప్రసాదాలు తీసుకున్నాము. ఇంకా ఒక 9 మంది పేరంటాలని ఇన్వైట్ చేసింది. ఈవినింగ్ మేము బయటకు వెళ్ళాలని చెప్పి మార్నింగే ఇన్వైట్ చేసింది. వాళ్ళు వచ్చేసారు. పూజ అయిపోగానే 8, 8:30కి అంతా పూజ అయిపోయింది. ఇంకా అందరూ వచ్చి తాంబూలాలు తీసేసుకున్నారు.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నదే పతి చూడి కుడుతనాంచారి శోభానే శోభానే. శ్రీ మహాలక్ష్మి అట సింగారాల కేమరుదు, కాముని తల్లి అట చకదనాలకే మరుదు. సోముని తోబుట్టువట సొంపు కళలకే మరుదు, కోమలాంగి పతి చూడి కుడుతనాంచారి శోభానే శోభానే.
ఇంకా నెక్స్ట్ వీక్కి చార్లెట్లో ఉంటాను. ఇంకా మా పాప వాళ్ళు కెనడా ట్రిప్ ఒక 15 డేస్ వెళ్తున్నారు. మేము చార్లెట్కి వెళ్ళిన నెక్స్ట్ డే అందుకని ఈ వీక్ అంతా చేసేసుకున్నాము. ఇంకా మేము ఒక 3 డేస్కి ఇది లక్ష్మీ నరసింహస్వామి వారి పూజ ఇవాల్టి నుంచి మొదలవుతుంది. ఫస్ట్ ఫ్రైడే నుంచి 3 డేస్ పాటు ఉంటుంది. అక్కడికి వెళ్ళి వద్దాము అని అనుకున్నాము. ఇంకా అందరం మళ్ళీ రెడీ అయిపోయి అమ్మవారి దగ్గరికి $300 పూజ కోసం పే చేశారు. ఆ పూజ 3 రోజుల పాటు ఉంటుంది. వెళ్ళిన వాళ్ళందరూ కూడా కుంకుమార్చన చేస్తారు అక్కడ టికెట్ పే చేసిన వాళ్ళందరూ కూడా. అమెరికాలో కూడా టెంపుల్స్ ఉన్నాయి. పంతులు కూడా వేద పంతులు ఉంటారు ఇక్కడ. ట్రైనింగ్ అయ్యి పాస్ అయ్యి అన్నీ పూజలు శాస్త్రోక్తంగా చేసే పంతుల్ని సెలెక్ట్ చేసుకుంటారు అమెరికాలో. వాళ్ళకి జాబ్స్ ఇస్తారు. ఇంకా వాళ్ళు చాలా బాగా పూజలు చేస్తారు. ఇంకా అందరూ ఇలాగా టికెట్స్ పే చేసిన వాళ్ళందరూ డబ్బులు కట్టినందుకు కూర్చోపెట్టి కుంకుమార్చన చేపిస్తారు. ఇంక ఇలాగా 3 రోజుల పాటు కార్యక్రమాలు ఉంటాయి. లాస్ట్ రోజు టికెట్ పే చేసిన వాళ్ళందరికీ ఒక శ్రీచక్ర యంత్రం ఒకటి ఇస్తారు. ఆ యంత్రాన్ని మనము ఇంట్లో మెయిన్ డోర్కి పెట్టుకుంటే రక్షణ కవచంగా ఉంటుంది అని చెప్పారు. ఇంకా అలాగా పూజకి అటెండ్ అయ్యాము. వెళ్ళిన వాళ్ళందరికీ ఒక తులసి మొక్క ఇచ్చారు, తీర్థ ప్రసాదాలు ఇచ్చారు.
ఎన్ని జన్మల పుణ్యమో మీకిన్ని సేవలు చేయగా, ఏడు కొండల దేవర ఈ భాగ్యమంతా మీదిరా. ఎన్ని జన్మల పుణ్యమో మీకిన్ని సేవలు చేయగా.
కన్నుల పండుగలాగా ఉండింది, పూర్వజన్మ సుకృతంలాగా అనిపించింది. ఇంకా తీర్థ ప్రసాదాలు అవి తీసుకొని ఇంటికి బయలుదేరాము. మధ్యలో బూబా టీ తాగుతావా మమ్మీ అనింది. ఇంకా అందరము ఆ షాప్ దగ్గరికి వచ్చేసాము. ఇంకా అందరము ఇక్కడ ఒక 4 వెరైటీస్ ఆర్డర్ చేశారు. ఇంకా అందరం ఇక్కడే కూర్చొని అది అతను ప్రిపేర్ చేసి ఇవ్వడానికి ఒక 10 మినిట్స్ టైం పడుతుంది. ఇంకా అందరము అక్కడే కూర్చొని అతను ఎలా తయారు చేస్తున్నాడో అదంతా చూస్తూ ఉన్నాము.
అంతా చాలా స్పెషల్గా ఉంటుంది. తాగుతూ ఉంటే మధ్యలో బూబాస్ వస్తూ ఉంటాయి కాబట్టి చాలా టేస్టీగా అనిపిస్తూ ఉంటుంది. అమెరికన్ ఫుడ్ చాలా వెరైటీస్ ఉంటాయి. అమెరికాలో పుట్టిన మా గ్రాండ్ సన్స్కి, గ్రాండ్ డాటర్స్కి అయితే ఈ ఫుడ్డే బాగా నచ్చుతుంది. ఇండియన్ ఫుడ్ అసలు నచ్చదు. కర్డ్ రైస్ తప్ప మిగతా ఏమీ తినరు. ఇండియన్ ఫుడ్ అతి బలవంతం మీద పెట్టాలి. అమెరికన్ ఫుడ్ అయితే మనకు ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, చాలా ఇష్టంగా తింటారు. అక్కడ దేశంలో పుట్టిన మహిమో ఏమో కానీ ఆ ఫుడ్డే నచ్చుతుంది వాళ్ళకి. రైస్ అయితే అస్సలు నచ్చదు, అతి బలవంతం మీద వాళ్ళకి తినిపించాల్సి వస్తుంది. అందుకే కర్డ్ రైస్, సూప్ రైస్ మాత్రమే పెడుతుంది. సూప్ రైస్ అంటే రసం రైస్. ఇంకా బయలుదేరుతుంటే హెవీ రెయిన్ వచ్చింది. ఇక్కడి నుంచి ఇల్లు అయితే ఒక 10-15 మినిట్స్లో రీచ్ అయిపోతాము. చాలా హెవీ థండర్స్, రెయిన్, అసలు కనిపించటం లేదు. ఇంకా కారులో ముందు ఈయన ఉన్నాడు కదా, ఆయనే దారి చూపిస్తాడు అని చెప్పేసి డ్రైవ్ చేసుకుంటూ మెల్లగా వెళ్ళిపోయాము. ఇంకా మధ్యలోనే తగ్గిపోయింది వర్షము, సన్నగా పడుతుంది. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. సెకండ్ వీక్కి నేను మా రెండో పాప దగ్గరికి వెళ్తాను. ఈ శ్రావణ మాసం అంతా అక్కడే ఉంటాము. ఒక 2-3 మంత్స్ అక్కడే ఉంటాము. ఓకే అండి, ఆల్వేస్ బీ హ్యాపీ.